అంబరాన్నంటిన ఎమ్మెల్యే అదీప్ రాజ్ ఎన్నికల ప్రచారం. అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం పరవాడ మేజర్ పంచాయతీలో ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్కు ఘన స్వాగతం పలికిన పరవాడ మండల వైసీపీ నేతలు, కార్యకర్తలు, అదీప్ రాజ్ అభిమానులు, మహిళలు. గ్రామ పుర వీధుల్లో ర్యాలీగా బయలుదేరిన ఎమ్మెల్యే అదీప్ రాజ్ ప్రజలకు అభివాదం చేస్తూ ఓట్లను అభ్యర్థించడం జరిగింది. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే అభ్యర్థి అదీప్ రాజ్ ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ, గతంలో చంద్రబాబు నాయుడు 265 హామీలు ఇచ్చారు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీలను 100కి 100% అమలు చేశారని అంటూ, రేపు కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు అన్ని నెరవేరాలంటే తప్పకుండా మీరు మళ్లీ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా బూడి ముత్యాల నాయుడును గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు. అలాగే రేపు మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీకు ఉన్న 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీ మీ పరవాడ మండలం నుండి ఇవ్వాలి అని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల ఎంపీపీ పైల వెంకట పద్మ లక్ష్మీ శ్రీవాస్, జెడ్పీటీసీ సభ్యులు పైలా సన్యాసిరాజు, మాజీ సర్పంచ్ చుక్కా రామనాయుడు, MSME director Seelam Nadia, YCP కార్యకర్తలు, మహిళలు, అదీప్ రాజ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీకు తెలియదని అడుగుతున్నా. ప్రతిసారి కూడా ఇది ఒక నింద వేసి ఏదో వాళ్ళ స్వార్థం కోసం ఒక టెంట్ వేసి ఎంతసేపు ఎమ్మెల్యే గారిని తిట్టడం, లేకపోతే ఎమ్మెల్యే గారు చేయలేదన్ను, ఇది పద్ధతి కాదు అని అడుగుతున్నా. మీ అందరికీ తెలుసుకోవాలి. మేము ఆ రోజే చెప్పాం, 6 లక్షలు ఫార్మా కంపెనీ నుంచి పెద్ద చెరువు రైతులకు నష్టపరిహారం ఇచ్చిన రోజే మేము చెప్పడం జరిగింది. మళ్ళా మీరు చేపలు వేయొద్దు, వేస్తే ఇబ్బంది పడతాం, ఆ ఫార్మా కంపెనీ వాటర్ మరి ఎలాగైనా సరే ఆ డ్రైన్ వాటర్ మన చెరువులోకి వస్తుంది కాబట్టి చేపల్లో ఉన్న చేపల చెరువులు ఇబ్బంది పడుతున్నాయి, చేపలు చనిపోతున్నాయని చెప్పిన మీద కూడా వారి స్వార్థం కోసం వారి చేపల్లో మరి చెరువుల్లో చేపలు వేసి ఈ రోజు ఆ చేపలు పొరసొస్తే చనిపోతే ఎమ్మెల్యే నిందిస్తున్నారు. ఇది పద్ధతి కాదని అడుగుతున్నా. మరి ఆ రామ్కి ఏదైతే ఫార్మా కంపెనీ ఎమ్మెల్యే సోదరులు అజయ్ రాజు గారు హామీ ఇచ్చిన మేరకు పెద్ద చెరువు ముందున కట్టిన బ్రిడ్జి కనపడలేదా అని అడుగుతున్నా. సుమారు 10 లక్షలతో బ్రిడ్జి కట్టించాం అక్కడ, అది మేము ఇచ్చిన హామీ. అది పెద్ద చెరువు రైతులు ఇచ్చిన హామీ ప్రకారం బ్రిడ్జి కూడా కట్టించాం. ఎక్కడా కూడా పరవారికి ఈ రోజు వరకు లోటు రానివ్వలేదు, భవిష్యత్తులో రానివ్వని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏదైతే 1956 నుంచి మా కుటుంబం మీద కానీ నా మీద కానీ మా కుటుంబం నుంచి 5 మంది సర్పంచులుగా, ఒక ఎమ్మెల్యేగా, ఇద్దరు ఎంపీపీల్ని, మరి నా 5 సార్లు ఎంపీటీసీ వచ్చిన దగ్గర నుంచి మా ఇంట్లో ఎంపీటీసీ కూడా గెలిపిస్తూ ఏదైతే ఆదరాభిమానాలు మా కుటుంబం మీద మీరు చూపిస్తున్నారో అదే ఆదరాభిమానాలు మన ఎమ్మెల్యేగా మీరు చూపించి ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే గారిని ఆదరించి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మన అందరి ఆకాంక్షలు కూడా మరి నెరవేరాలంటే ఎక్కడి నుంచో కడప నుంచి దిగాడు ఒక రౌడీ, వాడే సీఎం రమేష్. ఈ రోజు ముత్యాలను చంపడానికి వెళ్ళాడు అక్కడ తారులో. మన బూడి ముత్యాల్లో ఒక రైతు బిడ్డ, మన ఎంపీ అభ్యర్థి, ఆయన్ని చంపడానికి తారు వెళ్ళారు కార్లు వేసుకొని. ఇదేమి న్యాయమా అని అడుగుతున్నా. ఇక్కడ మరి ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి మరి మచిలీపట్నం దిగుమతి అయ్యాడు ఇక్కడికి. ఇక్కడ ఎవరైనా లోకల్ ఉన్నారు?
రుణమాఫీ వస్తుందా? సున్నా వడ్డీ పడుతుందా? 18,750 రూపాయలు ఇస్తున్నారా? పెన్షన్ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారా? రేషన్ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారా? పిల్లలకి విద్యా దీవెన, వసతి దీవెన ఇస్తున్నారా? నాయనీ బ్రాహ్మణులకు 10,000 ఇస్తున్నారా? రజకులకు 10,000 రూపాయలు ఇస్తున్నారా? ఆటో ఉంటే వాహన మిత్ర కింద 10,000 రూపాయలు ఇస్తున్నారా? టైలరింగ్ చేసుకుంటే చేతోడు 10,000 రూపాయలు ఇస్తున్నారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా విద్యా దీవెన, విద్యా కానుక, ఇలా గోరు ముద్ద, సంపూర్ణ పోషణ చెప్పుకుంటూ పోతే ఇన్ని పథకాలు. ఇదే మీరు చూడండి, 2014లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చారా అంటే లేదని మీరే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు అంటే బ్రహ్మాండంగా నెరవేర్చారంటున్నది కూడా మీరే చెప్తున్నారు. ఇన్ని పథకాలకి ఎవరైనా ఒక్క రూపాయి లంచం ఇచ్చారా? పోనీ అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ తిరిగారా? అమ్మఒడి కోసం 15 రూపాయలు లంచం ఇచ్చారా? పెన్షన్ కోసం 10 రూపాయలు లంచం ఇచ్చారా? లేదు. ప్రతిదీ కూడా మన ఇంటి గుమ్మం దగ్గరికే వాలంటీర్ వ్యవస్థ ద్వారా తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం. అమ్మ, మీకు కోటా తీసుకోవడానికి పరవాడ పంచాయతీ అంతా ఎక్కడికి వెళ్ళేవారమ్మా? డీలర్ ఎక్కడ ఉండేవాడు? కాలనీ నుంచి జంక్షన్ వరకు సంచులు పట్టుకొని వెళ్ళి నిలబడేవాళ్ళ లైన్లో లేదా? గుర్తుందా మీకు? సంచులు పట్టుకొని డీలర్ దగ్గర లైన్, పెద్ద లైన్ కట్టేవాళ్ళు, అవునా కదా? మరి ఈరోజు మన ఇంటి గుమ్మం దగ్గరికే ఒకసారి చాలా మంది ఉన్నారు పెన్షన్లు తీసుకునే వాళ్ళు. గత ప్రభుత్వం, మన ప్రభుత్వం అధికారంలో అంటే ఎండైనా వానైనా చలైనా గంటలు గంటలు పంచాయతీ ఆఫీస్ దగ్గర నిలబడేవాళ్ళు. కానీ ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తారీఖు వస్తే చాలు, అది సునామీ అయినా, ఆదివారం అయినా, హుదూద్ వచ్చినా, తుఫాన్ వచ్చినా, 1వ తారీఖు ఉదయం కోడి కుయ్యకు ముందే వాలంటీర్ ద్వారా మన ఇంటి దగ్గరికే పెన్షన్ అందుతుంది. అవునా కాదా చెప్పండి? అవునా కాదా? రమ్మా, ఆ జెండా దించమ్మా.
మరి ఈ 2 నెలలు
ఈ రోజైనా రేపైనా ఎల్లుడైనా ఏ రోజైనా మనం తలుపు కొట్టి నిలదీసి అడిగే హక్కు మనకు ఉంటుంది. కానీ ఈ రోజు ఒక దగ్గర రేపు ఒక దగ్గర ఉండే వారి వ్యక్తుల్ని గెలిపించుకుంటే మనకు హక్కు కోల్పోతామని మీరందరూ గమనించి రానున్న ఎన్నికల్లో ఏదైతే ఎమ్మెల్యేగా మన అభ్యర్థి అదీప్ రాజు గారు పోటీ చేస్తున్నారో, ఎంపీగా ముత్యాలనాయుడు గారు పోటీ చేస్తున్నారో, ఇద్దరు కూడా మరి ఫ్యాన్ గుర్తుపై మీ 2 ఓట్లు వేసి గెలిపించాలని. పరవాడకి ఏం చేశారని అడుగుతున్నారు కదా, ఈ పరవాడ గ్రామంలో 45 కోట్ల 31 లక్షలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాం. ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మా దగ్గర రికార్డు ఉంది. ఎవరైనా వస్తే రికార్డు కూడా చేతికిస్తాం, మీరు చూసుకొని ఇందులో తప్పు ఉంటే మమ్మల్ని కాళ్ళు పట్టుకు అడగమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా. ఇక్కడ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. చేసిన అభివృద్ధి చెప్పుకుంటున్నాం, మాకు ఓట్లేమో అడుగుతున్నాం. ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి మాయ మాటలు చెప్పి మిమ్మల్ని ఓట్లు అడగడానికి ఈరోజు రాలేము మేము ఇక్కడికి. మా పరవాడ గ్రామం నుంచి కానీ పరవాడ మండలం నుంచి కూడా ఏదైతే స్థానిక ఎన్నికల్లో కానీ గతంలో ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ఇచ్చిన మెజార్టీ కానీ మళ్ళా అంతకన్నా ఎక్కువ మెజార్టీతో మీరందరూ గెలిపించాలని ఈ పరవాడ మండలంలో కానీ ఏ గ్రామంలో కానీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మేమేం చేశామో చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా వస్తే మేము ఆ సవాళ్ళను స్వీకరించి ఎక్కడికైనా చర్చకి రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరి ముందు తెలియజేసుకుంటూ, మాయ మాటలు కళ్ళబొల్లి మాటలు చెప్పే నాయకుల మాటలు నమ్మకుండా మంచి చేసే వ్యక్తులు నమ్మండి. ఎవరి కోసం అయితే మనం ఆరాట పడుతున్నామో.
ఆహ్వానించి ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు పరవాడ మండల జెడ్పీటీసీ సభ్యులు, స్టాండింగ్ కమిటీ సభ్యులైనటువంటి పెద్దలు అన్నయ్య పిఎస్ రాజు గారికి, అదేవిధంగా పరవాడ మండల ఎంపీపీ పెద్దలు వెంకట పద్మలక్ష్మి గారికి, సీనియర్ నాయకులు మీ అందరి అభిమాన నాయకులు పెద్దలు చుక్కా రామనాయుడు గారికి, మండల పార్టీ కన్వీనర్ కోన రామారావు గారికి, రాష్ట్ర ఎంఎస్ఎంఈ రెండే రెండు అంశాల మీద ఆధారపడి ఉందమ్మా. జాగ్రత్తగా నేను చెప్పింది ప్రతి ఒక్కరు వినండి. ఒక 5 నిమిషాలు నేను మాట్లాడతాను. ఈ 5 నిమిషాలు నేను చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత మీరు తీసుకునేటువంటి నిర్ణయమే 5 సంవత్సరాలు మన భవిష్యత్తును మళ్ళీ నిర్ధారిస్తుందంటే తెలియజేసుకుంటూ, రెండు ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అంటే, 2014లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు నెరవేర్చారు, 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని హామీలు నెరవేర్చారు అనేటువంటి అంశాన్ని ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. ముందుగా చంద్రబాబు నాయుడు గారు సుమారుగా 626 హామీలు ఇచ్చారమ్మా. అవన్నీ ఇప్పుడు చదవాలంటే తెల్లవారిపోతుంది.
పోనీ అందులో ఎన్ని అమలు చేశారంటుంది ఒక్కసారి మాట్లాడదాం. ప్రధానంగా కొన్ని అమ్మ, ఒక్క మీరున్నటువంటి వాళ్ళందరూ మీరు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామన్నారు, చేశారా? డ్వాక్రా రుణాలు ఆడవాళ్ళు చెప్పాలి. డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామన్నారు, చేశారా? రైతు రుణాలు మాఫీ చేస్తామన్నారు, చేశారా? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నారు, ఇచ్చారా? 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఇచ్చారా? ఆడబిడ్డ పుడితే 30,000 రూపాయలు డిపాజిట్ చేస్తామన్నారు, చేశారా? సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు, ఇచ్చారా? లేదు. నొక్కలేమా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఫ్యాన్ గుర్తు మీద 2 సార్లే. 1, 2 ఈవీఎంస్ ఉంటాయమ్మా రేపు మనం ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత. ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి, ఎంపీ ఓటు. ఎంపీదేమో 2వ నంబర్లో ఫ్యాన్ గుర్తుదే ఉంటుందమ్మా, అక్కడ ప్రెస్ చేయాలి. ఎమ్మెల్యే మాత్రం మనకి ఫస్ట్ లోనే ఉంటుంది, నెంబర్ 1లో ఉంటుంది, ఫ్యాన్ గుర్తుంటుంది. ఈ ఫ్యాన్ గుర్తు దగ్గర మనం ఈ బటన్ నొక్కడమే, ఫ్యాన్ గుర్తు ఎదురుగా బటన్, ఓటు పడినట్టే. ఈ సౌండ్ కి ప్రతిపక్షాల గుండెల్లో సౌండ్ ఉండకూడదు. ఆ రకంగా మనందరం కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కగా మీరందరూ కూడా ఆహ్వానించి ఆశీర్వదించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్. మన గుర్తు మన నాయకుడు జగన్, మన గుర్తు మన నాయకుడు, మన గుర్తు మన నాయకుడు జగను ఫ్యాను. అమ్మ ఒక్కసారి మీరు గమనించండి, రెండే రెండు నిమిషాలు ముగిస్తాను. ఈ రోజు మళ్ళీ కొత్త హామీలతో ఇస్తున్నారు. ఒక్క హామీ కూడా నెరవేర్చుకుంటే వాళ్ళు కొత్త హామీలతో వస్తున్నారు. గతంలో 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఇచ్చారా? ఇప్పుడు 3000 రూపాయలు ఇస్తానంటున్నాడు. 3 సిలిండర్లు ఇస్తానన్నాడు, ఇంతకుముందు ఒక్క సిలిండర్ అని ఇచ్చాడా? ఇప్పుడు మళ్ళీ 3 సిలిండర్లు ఇస్తానంటున్నాడు. ఇది ఇంకొకరు ఉన్నారు, ఈయన చూడండి, నిమ్మల రామానాయుడు అని చెప్పి ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు 2 సార్లు రూపాయలు నవ్వుతున్నట్టు అమ్ముతున్నాడు. అంటే ఏదో రకంగా మోసం చేయడం. కనిపించిన వాళ్ళందరికీ నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 12,000, నీకు 13 నోటుకు వచ్చిందల్లా చెప్పాడు. నమ్ముతామా మనం? ఏదో రకంగా మభ్యపెట్టి మాయ చేసి ఓట్లు వేయించుకోలేనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవేమి కూడా నమ్మకండి. ఇవన్నీ ఎలా ఉంటాయంటే సంక్రాంతి పండుగ ముందు మన దగ్గరికి వస్తారు కదా, మళ్ళీ అలా ఉంటుంది ఇది కూడా. కాబట్టి ఇవేమి కూడా మీరు పట్టించుకోకుండా మళ్ళీ ఏదైతే ఏ ప్రభుత్వం అయితే మనకు మంచి చేస్తుంది, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంటే మనకు సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా అందుతాయి, ఏ ప్రభుత్వం ఉంటే రేషన్ మన ఇంటి దగ్గర తెచ్చిస్తారు, ఏ ప్రభుత్వం అయితే పెన్షన్లు మన ఇంటి దగ్గర తెచ్చిస్తారు, ఏ ప్రభుత్వం ఉంటే అమ్మఒడి ద్వారా మన పిల్లలు మంచి చదువులు చదువుకుంటారు, ఏ ప్రభుత్వం ఉంటే నాడు నేడు ద్వారా స్కూల్స్ బాగుపడతాయి అంటున్నది మీరు అందరూ కూడా ఆలోచన చేసి మళ్ళీ ఈ పథకాలన్నీ కొనసాగాలన్నా, ఈ అభివృద్ధి అంతా జరగాలి అన్నా మళ్ళీ మనందరం కూడా ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి?
ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలి. పోతారా అని అడుగుతారంటే ఎంత అహంకారం చూడండి. వీళ్ళు ఇంకా అధికారంలోకి రాకముందే ఒకడేమో వాలంటీర్లు పెన్షన్ తీసుకెళ్ళకూడదు అంటాడు, ఇంకోటి వచ్చి ఇది ఇచ్చే 3000 లేకపోతే చచ్చిపోతారా అంటారు. అంటే పేదల్ని ఇంత చిన్న చూపు చూస్తుంటే రేపు అధికారంలోకి వచ్చాక అసలు ఈ పెన్షన్ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఉండదు అంటున్నది ఎంత క్లియర్ గా వాళ్ళు చెప్తున్నారో మీరు చూడండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మొన్న కూడా చెప్పారు సభలో, మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీదే పెడతాను, మళ్ళీ ప్రతి అవ్వాతాతకి, ప్రతి వికలాంగుడికి, ప్రతి వితంతువుకి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళీ పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమం చేస్తానని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఈ పెన్షన్ 3000 రూపాయలు కాదు, దీన్ని 2 దఫాలుగా పెంచుకుంటూ 3500 రూపాయలు చేస్తానని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఇచ్చానని అంత గొప్పగా చెప్పుకుంటున్నావు అంటే ఏంటి నీకు వచ్చినటువంటి ఆనందం? ఈ ఏప్రిల్ మే ఎండల్లో, ఇంత ఎండల్లో అవ్వాతాతలు వికలాంగులు వెళ్ళి బ్యాంకుల దగ్గర పెన్షన్ పంచాయతీ ఆఫీస్ దగ్గర నిలబడుతుంటే నువ్వు మాత్రం నేనే కంప్లైంట్ ఇచ్చి ఆపానని గొప్పగా చెప్పుకుంటున్నావు. ఇతను ఏ పార్టీ చెప్పండి? ఏ గుర్తు కనబడుతుంది ఇక్కడ? అమ్మా చెప్పండి, వెనకాతలు కనబడుతుందా గుర్తు? అమ్మా మీకు కనబడుతుందా? ఈయన ఏమన్నాడు చూడండి ఒకసారి. సార్ చెప్తాను, ఇదే పంచాయతీలో మన పరవాడ పంచాయతీలో 800 మందికి పెన్షన్లు అందుతున్నాయి. 810 మందికి ప్రతి నెల 1వ తారీఖు దగ్గర పడుతున్న కొద్దీ ఎప్పుడెప్పుడు వాలంటీర్ వస్తాడా, నా 3000 రూపాయల పెన్షన్ తీసుకొని వస్తాడని ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా ఇక్కడ? ఉన్నారా? చాలా మంది కొడుకులు చూడకపోయినా, పిల్లలు పట్టించుకోకపోయినా, మందులు కొనుక్కోవాలన్నా, అవసరాలు తీర్చుకోవాలన్నా ఎవరి దగ్గర దేహి అని చేయి చాపకుండా గౌరవంగా బ్రతుకుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి 3000 రూపాయల వల్లే అన్నటువంటిది మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మొన్న సబ్బవరంలో గడప గడపకి వెళ్ళానమ్మా. సబ్బవరంలో గడప గడపకి వెళ్తే అక్కడ ఒక ముసలో ఉంది. అవ్వ ఏమవ్వా పెన్షన్ వస్తుంది?
కాళ్ళ చుట్టూ తిరగకుండా, ఏ నాయకుడికి బ్రోకరేజ్ చేయకుండా మీరు మీ ఇంటికే సంక్షేమ పథకాలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థను గౌరవించాలి. ఆ వాలంటీర్ వ్యవస్థని ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించాలి అని మీ అందరినీ కోరుకుంటూ, మరి రానున్న ఎన్నికల్లో మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు జై జగన్, జై జగన్. ఇది మండలం వద్ద కనబడాలి. మన మెజార్టీ, పరవాడ మెజార్టీ మరి ఈ మండలంలోనే హైయెస్ట్ గా ఉండాలని చెప్పి మీరు ఏదైతే గతంలో ఇచ్చిన మెజార్టీ ఉందో దానికన్నా ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఇంత చక్కగా మీరందరూ వచ్చి ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థి అదీప్ రాజు గారిని మాట్లాడాలని కోరుతున్నా.